నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ మా ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. కొత్తపేట మండలం మోడకూరు గ్రామ పరిధిలో ఒక కోటి నలభై ఐదు లక్షల రూపాయలు మరియు ఆలమూరు మండలం మడికి గ్రామం చిలకలపాడు నందు ఒక కోటి పద్నాలుగు లక్షలతో నాబార్డు నిధులతో రహదారి నిర్మాణానికి కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు సోమవారం శంకుస్థాపన నిర్వహించారు. కమిటీ ప్రభుత్వంలో రహదారులు మౌలిక సదుపాయాల కల్పన శరవేగంగా జరుగుతుందని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల సారథ్యంలో రహదారుల అభివృద్ధి విస్తృతంగా జరుగుతుందన్నారు. కొత్తపేట నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టామని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో కూడిపూడి రామలక్ష్మి, వెంకటేశ్వరరావు, కొత్తపల్లి వెంకటలక్ష్మి, దుర్గారావు, గనిశెట్టి వీరేష్, వంటిపల్లి సతీష్, రెడ్డి శ్రీనివాస్, బొక్క కుమార్, సరళ రాజుబాబు, నాగిరెడ్డి వెంకటరత్నం, గొల్లకోటి సత్యబాబు, దొండపాటి సుబ్బరాజు మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.